Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల మార్చి నెల జీతాలు, పెన్షన్ల యొక్క తాజా సమాచారం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఇక్కడ మనం కనుక గమనించినట్లయితే ఒకటి తర్వాతే జీతాలు, పెన్షన్ బిల్లులు అనేది మనకి ఇక్కడ సమాచారం. అంటే మార్చి నెల జీతాలు, పెన్షన్లు సంబంధించినటువంటి తాజా సమాచారం ఇది. జీతాలు, పెన్షన్లు, ఇతర చెల్లింపులకు సంబంధించినటువంటి మార్చి నెల బిల్లులు ఏప్రిల్ 1 తర్వాతే అనుమతించనున్నారు. ఆ మేరకు ఖజానా అధికారులను ఆదేశిస్తూ ఆ శాఖ డైరెక్టర్ మోహన్ రావు ఉత్తర్వులు జారీ చేశారు. అంటే 2024 ఏప్రిల్ 1వ తేదీ లేదా ఆ తర్వాత చెల్లింపులు జరిగే బిల్లులు ఐడి 2024 ఆర్థిక సంవత్సరంలో మాత్రమే అనుమతించాల్సి ఉన్నందున మార్చిలో జీతాలు, పెన్షన్ బిల్లులు అనుమతించవద్దని ఆ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. జీతాలు, పెన్షన్లు, జిఐఏ జీతాలు, వర్క్ చార్టెడ్ ఎస్టాబ్లిష్మెంట్ జీతాలు, ప్రొఫెషనల్ సర్వీసెస్, ఇతర కాంట్రాక్ట్ సర్వీసెస్లకు సంబంధించినటువంటి బిల్లులు, పీడీ అకౌంట్స్ తదితర బిల్లులు ఏప్రిల్ 1 తర్వాతే చెల్లిస్తారు. 2023తో ప్రారంభమయ్యే ఐడీలతో అనుమతించవద్దని ఖజానా శాఖ ఏటీఓ, ఎస్టీఓ, డిటిఓలకు మోహన్ రావు ఆదేశించారు. అంటే మిత్రులారా, 2024 మార్చికి సంబంధించినటువంటి జీతాలన్నీ కూడా ఫైనాన్షియల్ ఇయర్ ఏప్రిల్ 1 నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి మార్చి జీతాలు ఏప్రిల్లో మనకు చెల్లింపులు చేస్తారు కాబట్టి 2024 ఐడి నెంబర్తో రావాలనే ఉద్దేశంతో జీతాల బిల్లులు, పెన్షన్ బిల్లులు ఇవన్నీ కూడా ఏప్రిల్లోనే సబ్మిట్ చేయాలని చెప్పి ఇక్కడ స్పష్టంగా ఇవ్వటం జరిగింది. కాబట్టి ఏప్రిల్లో 1వ తేదీ పైన సబ్మిట్ చేసినట్లయితే అంటే ఏప్రిల్లో మన మార్చి నెల జీతాల పెన్షన్ కొద్దిగా ఆలస్యం అయ్యేటటువంటి సూచనలు ఉన్నాయి.